హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈరోజు నేను సాంబార్ ఎలా ప్రిపేర్ చేస్తున్నానో చూపించబోతున్నాను. సో లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. మొదట ఒక బౌల్లో చింతపండుని తీసుకొని బాగా కడిగి నానబెట్టుకోవాలి. తర్వాత ఒక కుక్కర్ తీసుకొని అందులో టూ కప్స్ దాకా కందిపప్పుని యాడ్ చేసుకోవాలి. ఈ కందిపప్పుని టూ త్రీ టైమ్స్ బాగా కడిగి అందులో వాటర్ పోసి పెట్టుకోవాలి. అందులోనే మనం ఒక టీ స్పూన్ దాకా పసుపుని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్కి మూత పెట్టి మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫోర్ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. కందిపప్పు ఎంత మెత్తగా ఉడికితే సాంబార్ అంత బాగుంటుంది. ఇప్పుడు విజిల్స్ కంప్లీట్ అయ్యాయి కదా, కుక్కర్లో ప్రెషర్ పోయాక మనం మూత తెరిచి ఈ కందిపప్పుని మెత్తగా మెదుపుకోవాలి. ఇప్పుడు అందులో మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని, ఉల్లిపాయ ముక్కల్ని, మునక్కాడల్ని, ముల్లంగి ముక్కల్ని, క్యారెట్ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. ఇందులో మనం కూరగాయల్ని ఎంత ఎక్కువగా యాడ్ చేసుకుంటే టేస్ట్ అంత బాగుంటుంది. ఇప్పుడు అందులోనే మనం పొడవుగా తరిగిన ఆలూని, ఇంకా చిన్నగా కట్ చేసుకున్న బీన్స్ని, వంకాయల్ని యాడ్ చేసుకుంటున్నాం. వీటన్నింటినీ ఒకసారి బాగా కలుపుకొని అందులో టూ టీ స్పూన్స్ దాకా కారం పొడిని, ఇంకా త్రీ టీ స్పూన్స్ దాకా సాంబార్ పౌడర్ని, రుచికి సరిపడా సాల్ట్ని, ఇందులోనే నేను టేస్ట్ కోసం టూ టీ స్పూన్స్ దాకా బెల్లం పౌడర్ని యాడ్ చేస్తున్నాను. ఇది పూర్తిగా ఆప్షనల్. ఇందులోనే టూ టేబుల్ స్పూన్స్ దాకా కోకోనట్ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఇందులో మనం ముందుగా నానబెట్టి ఉంచిన చింతపండు రసాన్ని కూడా వేసుకోవాలి. వీటన్నింటినీ బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఇందులో పోపు కోసం ఒక బాణల్ని పెట్టుకొని అందులో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని అందులోనే ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని బాగా వేయించుకోవాలి. పోపు మాడిపోకుండా బాగా వేయించుకొని సాంబార్లోకి యాడ్ చేసుకోవాలి. సాంబార్ అనేది పొంగిపోతే టేస్ట్ అంతా బాగుండదు కాబట్టి మీడియం ఫ్లేమ్లో మూత పెట్టి ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తెరిచి కలుపుతూ ఉండాలి. ఇందులో ఉన్న కూరగాయలన్నీ పూర్తిగా బాయిల్ అవ్వడానికి thirty to forty minutes time పడుతుంది. అంతవరకు మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి.
థర్టీ మినిట్స్ తర్వాత మనం చేత్తో ఇలా కూరగాయలను తీసుకొని స్మాష్ చేసి చూస్తే మెత్తగా ఉడికినట్లయితే సాంబార్ రెడీ అయిపోయినట్లే. చివరగా ఇందులో కొత్తిమీరని యాడ్ చేసుకుంటే సాంబార్ మనం సర్వ్ చేసుకోవడానికి రెడీ అయిపోతుంది. ఇలా రెడీ అయిన సాంబార్ని మనం ఇడ్లీ, వడ, దోశ, పొంగల్ ఇలా టిఫిన్స్లోకైనా కానీ రైస్లోకైనా కానీ తీసుకుంటే చాలా బాగుంటుంది. అందులో మనం కూరగాయలు కూడా తిన్నట్లవుతుంది. అంతేనండి, చిన్న పిల్లలు సైతం ఇష్టంగా తినగలిగే సాంబార్ అయితే రెడీ అయిపోయింది. మేము ఈరోజు ఇడ్లీలోకి కాంబినేషన్గా సాంబార్ని ప్రిపేర్ చేసుకున్నాం. Thanks for watching and please do subscribe.